స్టార్ట్ అయింది పంచాయతీ అంటే పది నెలల నుంచి స్టార్ట్ అయిందని చెప్తున్నాను పెద్ద మనిషి నేను ఇక్కడకు వచ్చిన మా ఆడబిడ్డలు మా గిరిజన ఆడబిడ్డలు అందరికీ నేను ఒకటే మాటిస్తున్నా మీరు ఇక్కడ దాకా వచ్చినారు కేసీఆర్ సార్ తరఫున మీకు మాటిస్తున్నాం మీ పిల్లలు మీ భర్తలు మీ ఇంటి వాళ్ళు మీ మగపిల్లలు ఎవరైతున్నారో మీ ఇంటికి తిరిగి వచ్చేదాకా మీకు మొత్తం మేమే చూసుకుంటాం తప్పకుండా మొత్తంగా మేమే అండగా నిలబడతాం మీరు ఆ విషయంలో ఎవరు టెన్షన్ పడకండి మొత్తం కోర్టుకు మేమే పోతాం కొట్లాట మేమే కొట్లాడతాం మన లాయర్లు అందరి ఉన్నారు తీసుకొస్తాను నీ మనమని కూడా తీసుకొస్తాను టెన్షన్ వాడకు నేను నేను చెప్పేది ఏంటంటే మొత్తంగా మొత్తంగా వాళ్ళందరు ఆవేదన మీరున్నారు దాదాపుగా మీరు ఇప్పుడు ఊరికి పోతే మిమ్మల్ని మమ్మల్ని ఊరికి పోనిస్తే మీడియాను మమ్మల్ని ఇదే ఆవేదన అక్కడ ఉండే ప్రతి ఆడబిడ్డ చెప్తుంది మీకు లఘిచర్లలో దుద్యాలలో అకింపేటలో ప్రతి చోట ఇదే ఆవేదన మీకు ఇవ్వబడుతుంది అర్థం పరిధం లేకుండా భూమి గుంజుకుంటాం అర్ధంపరిదం లేకుండా అక్క ఒక మాట అన్నది జానెడు భూమి కోసం పంచాయతీలు అయితే భూమి కోసం తలల వల్ల కొట్టుకుంటాం అట్లాంటిది మా ప్రాణం పోయినా భూమియం అనే మాట మాట్లాడింది ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే ఇవాళ ఇంతమంది ఆవేదనను రాజకీయ కుట్రగా చిత్రీకరించి ఇంతమంది బాధను ఇంతమంది ఆడబిడ్డల బాధను కేవలం దీనికి రాజకీయ రంగు పులిమి భూములు గుంజుకునే కుట్ర చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసేనా అడ్డుకుంటాం ఈ విషయంలో నేను మా ఆడబిడ్డలకిచ్చే మాట ఒకటే మీకు తప్పకుండా మీ పిల్లల్ని మీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేదాకా మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం పూర్తి స్థాయిలో మీకు మేము న్యాయం చేసే ప్రయత్నం ప్రభుత్వంతో కొట్లాడి చేస్తాం రెండవ మాట మీ అందరికీ చెప్పేది ఏమంటే ఇప్పుడు నీకు జ్యోతి చెప్తున్నది చేస్తా బిడ్డ చేస్తా పెట్ట తప్పకుండా చేస్తా అమ్మాయి చెప్తున్నది అన్న నేను ప్రెగ్నెంటు చేస్తా చేస్తా నేను నాకు ఒక్కడే కొట్టినారాస్తుంటారు మాకు ఫోన్ ఉండదమ్మా పోన్ ఉండదా పోలీసులు తప్ప సార్ కోసుకున్నారు అని మాకు నా కొడుకు మన్నవాడు మా నా కొడుకు బయట దేశం పోయినారు పొటావు జయనికే పోడలిని బొంబాయిలో ఉండాలి మూడు ఆడ పిల్లలు ఉన్నారు నువ్వు మనవాడు మా నా కొడుకు బయట దేశం పోయినారు పోటా ఉదయానికి పోడలని బొంబాయిలో ఉండాలి మూడు ఆడ పిల్లలు ఉన్నారు మనమూడొక్కడు ఒళ్ళకు పెట్టుకొని నేను మా కాయ అక్కడ నేను పోతా కాడ పిల్ల అక్కడ పోతాడు నేమేమో సుదిపోతాడా మంది లెక్క వేసుకుంటాడా ఏం జాడు సారు పోతా అన్నీ అన్నీ మర్చినారు మీకు మేము నడుస్తున్నాడు కుంటుకుంటు నడుస్తున్నాడు సార్ నడవడానికి వస్తారే పెద్ద మనిషి మొత్తం అట్లా కొట్టిండ్రు పోలీసు వాళ్ళు కొట్టిండ్రు ఏమైనా దొంగతనం చేసినామా మేము ఎవరన్నా చంపేసినామా దారి అంటే జరిగింది కరెక్ట్గా ఒప్పుకుంటాము కానీ ఎవరన్నా నరికేసినామా ఎవరన్నా చంపినామా ఏమైనా చేసినామా అంటే ఎట్లా కొట్టాడు జైల్లో తీసుకోపోయినాడు నువ్వు నాయకు అడగనుంటేవి ఎందుకు చేసినావని అడగనుంటేవి నీవు ఎట్లా కొట్టాడు అవసరమా పేద రేపు సస్టే మా చూస్తావని ఎలా కాదు పది గంటలు రాధిక్యం చేసుకుంటావు దిగిపోతావు మాకు ఎవరు చూస్తారు

వాళ్ళని పూర్తి స్థాయిలో అరిచేతులు మోకాళ్ళు చ కాళ్ళల్లో నడవలేని పరిస్థితుల్లో మాట్లాడలేని పరిస్థితుల్లో అంత నీరసంగా తయారైనారని చెప్తున్నాను నేను మీడియా వేదిక ద్వారా మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా జాతీయ మానవ హక్కుల కమిషన్ను రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా దయచేసి సుమోటోగా ఈ ఆడబిడ్డలు చెప్పిన వా వాళ్ళ మాటను మీరు కంప్లైంట్గా తీసుకోండి వెంటనే విచారణ చేయండి నేను గౌరవ నగర్ ఎంపీ గారిని కూడా కోరుతున్నా డికే అరుణ గారు మీరు కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్కు మాతో పాటు రండి మీ పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని కేంద్ర స్థాయిలో కూడా తప్పకుండా చెప్పండి అని చెప్పి కూడా వారిని కూడా కోరుతున్నాం అదేవిధంగా ప్రజా సంఘాలు పౌరాకుల సంఘాలు గిరిజన సంఘాలు మహిళా సంఘాలు వారిని కూడా కోరుతూ ఉన్నాం దయచేసి ఈ దురాగతాల మీద రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కిరాతకపు చర్యల మీద స్పందించండి ఇది రాజకీయ రంగు పులిమి ఇంతమంది గొంతు కోసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది వాళ్ళ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నది అందరం కలిసి మరి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇప్పుడు ఈ ఆడబిడ్డలతో ప్రత్యేకంగా లోపల మా లీగల్ టీమ్తో కూర్చోబెడతాం వాళ్ళకి ఏ రకమైన వివరాలన్నీ తీసుకొని వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేస్తాం వాళ్ళకు తప్పకుండా అన్ని రకాలుగా మా పార్టీ నుంచి ఆదుకొని వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వచ్చేదాకా కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ జ్యోతికి డాక్టరు వైద్య సేవలు కూడా తప్పకుండా మేమే దగ్గరుండి చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంత దూరం వచ్చినారు ఆడబిడ్డలు మీ అందరికీ కూడా నమస్కారం తప్పకుండా మీ అందరికీ మేము అండగా ఉంటామని మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ మీరు లోపలికి రండి లోపల కొద్దిసేపు కూర్చొని అక్కడ మీ వివరాలు మా లాయర్లు అన్ని తీసుకుంటారు తర్వాత మీ పిల్లల్ని ఎట్లా కోర్టుకి వెళ్తే వాళ్ళు అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం అది లోపల లాయర్లు ఉన్నారమ్మా వకీల్ ఉన్నారు వకీల్ ఉన్నారు ఆ కేసు గురించి మొత్తం డీటెయిల్ మాట్లాడి తీసుకుందాం ఇంట్లో పక్క అర కూర్చుందాం థ్యాంక్ యూ లోపల లోపలికి లోపల మాట లోపల మాట ఏం అది ఏం అది రా జ్యోతి లోపల రా లోపలికి రండి లోపల కూర్చొని మాట్లాడదామా ఆ లాయర్లతో కల్పిస్తాం